భారతీయ సేవా సామ్రాట్ అవార్డు గ్రహీత జనసేన నాయకుల తోట నగేష్ ను దళిత నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో తోట నగేష్ ఇంట ఆయన అభిమానులు ఆనందోత్సవాల్లో మునిగి తేలారు. స్థానిక దళిత నేతలు తోట నగేష్ ను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయనకు పూలమాలలు వేసి శాలువతో ఘనంగా సత్కరించి స్వీట్లు పంచారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు పెదపాటి మేఘారంజన్, అయన్ మూర్తి, ఇంజరపు సూరిబాబు, వార్డు మెంబర్లు పల్లా ప్రసాద్, తాటిపాక నూకరత్నం, లోవరాజు, బీజేపీ పట్టణ అధ్యక్షులు కువ్వల కుమార్, చిరుకూరి పేర్రాజు, ఏనుగుపల్లి అప్పారావు, గారా చంటి, గుర్రే మోషే, బద్దా సూరిబాబు, పల్లా బాల, ఏనుగుపల్లి శ్రీను, బీరా సింహాచలం, చిన్నయ్య, సూరి తదితరులు తోట నగేష్ కి శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు పేదపాటి మేఘారంజన్, కువ్వల కుమార్ మీడియాతో మాట్లాడారు.
టీచర్ డే సందర్భంగా ఢిల్లీలో ఆదిలీల స్వచ్ఛంద సంస్థ వారు ఒక అవార్డులు అంటే కొన్ని రాష్ట్రాలు ఎంపిక చేసి అందులో ఎవరైతే స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారో వాళ్ళని అవార్డు గ్రహీతలుగా ఎన్నుకున్నారు. అందులో భాగంగా మన ఆంధ్ర రాష్ట్రం నుంచి మన పాయకరావుపేట నుంచి తోట నగేష్ గారిని, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్, జనసేన నాయకులైన శ్రీ తోట నగేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మాకెంతో గర్వకారణంగా ఉంది. ఆయన ఏ రీతిగా ఎన్నుకున్నారంటే ఎడ్యుకేషన్ పరంగా, వ్యవసాయ పరంగా, మినీ ఆనకట్టలు కట్టడంలోని, తాండవ ఆనకట్ట కట్టడంలోని, ఈ 2000 ఎకరాలకి నీళ్ళు అందించడంలోని ముందున్నారు ఆయన. అలాంటివి కాకుండా ఐటీఐలు, డిగ్రీ కాలేజీలు, పాయకరావుపేటలో గర్ల్స్ స్కూళ్ళు కూడా ఆయన సమక్షంలోనే జరిగేవి. ఇక్కడ ఈ అంతేకాకుండా అనేక మందిని పొలిటికల్ లీడర్స్గా తయారు చేసి నాయకత్వం అప్పచెప్పి ఈ రోజున ఎమ్మెల్యేలు, ఎంపీలు తయారయ్యారంటే ఆయన నాయకత్వంలోనే అందరూ అయ్యారని చెప్పేసి నేను చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాను. ఈ రోజు నేను కూడా నాయకుడిగా ఈ వేళ ఇదిగా మాట్లాడుతున్నానంటే ఆయన నాయకత్వంలోనే నేను గత 25-30 సంవత్సరాల నుంచి ఆయన దగ్గర శిష్యరికం చేసి నేను ఆయన కింద పనిచేసి ఆయన యొక్క అనుచరుడిగా గుర్తింపు పొంది ఈ రోజు ఒక స్టేట్ నాయకుడిగా, ఒక మాల మహానాడు నాయకుడిగా గుర్తింపు పొందానంటే ఆయన యొక్క అండ ఆశీస్సులు కూడా మాకు సంపూర్తిగా ఉన్నాయి. ఈ రోజున పాయకరావుపేట పరిధిలో మరి తోట నాగేష్ గారికి ఇటువంటి అదిలీల స్వచ్ఛంద సంస్థ వారు ఢిల్లీ లెవెల్లో, భారతదేశ చరిత్రలోనే ఢిల్లీ లెవెల్లో ఆయనకి ఆ అవార్డు ఇచ్చి ఉన్నారంటే ఇది మన పాయకరావుపేట గర్వించదగ్గ విషయం.
ఈరోజు మా గురువర్యులు శ్రీ తోట నాగేష్ గారికి ఆదిలీల ఫౌండేషన్ వారు మరి అవార్డు గ్రహీతగా ఎన్నుకున్నారు. ఎందుకంటే మన పాయకరావుపేటలో మరి గర్ల్స్ హై స్కూల్, అలా ఏసీ గ్రంథాలయము, అలాగే ఆనకట్లు, అలాగే మరి ఇందిరా కాలనీలో మరి 10th వరకు స్కూళ్ళు మరి తేవడము, అనేకమైన సేవా కార్యక్రమం గుర్తించి మరి ఢిల్లీలో ఆదిలీల ఫౌండేషన్ వారు ఈ అవార్డు ఇవ్వడం మాకు ఎంతో గర్విస్తున్నాం. పాయకరావుపేటని ఢిల్లీ తీసుకెళ్లారంటే సామాన్య విషయం కాదు. అనేక మందిని స్ఫూర్తిదాయకంగా మరి ఇవాళ రాజకీయంగా ఉన్నామంటే మా గురువర్యులే కారణమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.